హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. 22 క్యారెట్లు 8 గ్రాములు వచ్చేసి ఈరోజు ప్రైజ్ వచ్చేసి 53,000 ఉందండి. 10 గ్రాములు అయితే మనకు ప్రైజు 66,250 రూపాయలు ఉందండి ఈరోజు. 1 గ్రాము బంగారం చూసినట్లయితే 6,625 రూపాయలు ప్రైజ్ ఉందండి ఈరోజు. స్వచ్ఛమైన 24 క్యారెట్ల బంగారం ధర అయితే 10 గ్రాముల ప్రైజ్ వచ్చేసి మనకు 72,280 రూపాయలు ఉందండి టుడే ప్రైజ్. అదే 1 గ్రామ్ చూసినట్లయితే 7,228 రూపాయలు ఉందండి ఈరోజు ప్రైజు. టుడే వెండి ధర 1 గ్రాము వచ్చేసి 94 రూపాయల 70 పైసలు ఉంది. 1 కేజీ వెండి 90,200 ఉందండి ఈరోజు ప్రైజు. ఇవండి ఈరోజు వెండి మరియు బంగారపు ధరలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక లైక్ చేసి షేర్ చేయండి.